Hi friends, welcome back to our channel just for you collection. Friends, మీకోసం అయితే ఒక మంచి క్లియరెన్స్ సేల్ అయితే తీసుకొచ్చేసానండి. ఇది వచ్చేసేటప్పటికి మనకు అమెరికన్ క్రేప్ శారీ. ఇది పల్లో పార్ట్ అన్నమాట. బ్లౌజ్ వచ్చేసేటప్పటికి మనకు బుట్టీస్తో వచ్చింది. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా రన్ అయిపోతుంది. వీటికి మిస్టేక్స్ ఉండవండి. నేనైతే ఈరోజు మీకోసం చాలా తక్కువ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాను. ఈ లైవ్ మొత్తం మీద మీకు టస్సర్స్ ఉంటాయి అండ్ మనకి అమెరికన్ క్రేప్స్ ఉంటాయి. Any saree 350, any two sarees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు WhatsApp. So one more American crepe saree అండి, విత్ పోచంపల్లి ప్రింట్ రన్ అయిపోతుంది. ఇది పల్లో పార్ట్, బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేసేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ మీకోసం 349 రూపాయలు, any two sarees free shipping. ఇదిగోండి, మనకి వాట్సాప్ నెంబర్ వచ్చేసేటప్పటికి ఈ నెంబర్ అండి, 9177324721. సో ఈ నెంబర్కి అయితే ఆర్డర్స్ అన్నవి ప్లేస్ చేసేసుకోండి. Any two sarees free shipping. వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. ఎందుకంటే ఈ లైవ్కి నేను స్క్రోలింగ్ ద్వారా బెస్ట్ కామెంట్కి గివ్ అవే అయితే ఇస్తాను. ఓకేనా? వాట్సాప్ నెంబర్ వచ్చేసేటప్పటికి ఇది. So one more saree, American crepe saree, any two sarees free shipping. American crepe saree అండి, మనకి పోచంపల్లి ప్రింట్తో అయితే రన్ అయిపోతుంది. శారీ అన్నది ఈ విధంగా ఉంటుంది. వాట్సాప్ నెంబర్ అన్నది ఒకసారి మళ్ళీ నోట్ డౌన్ అయితే చేసేసుకోండి. సో వన్ మోర్ శారీ అండి, అమెరికన్ క్రేప్ శారీ. ఇది కూడా మనకు వచ్చేసేటప్పటికి పల్లో వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. పల్లో వచ్చేసేటప్పటికి రిచ్ లుక్లో వస్తుంది. మనకు శారీ అన్నది ఈ విధంగా రన్ అయిపోతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. Any two sarees free shipping అండి. సింగిల్ శారీ ఆల్సో కొరియర్ ఉంటుంది. సింగిల్ శారీ తీసుకుంటే షిప్పింగ్ అన్నది extra. So one more saree. ఇది వచ్చేసేటప్పటికి మనకు బ్రాసో వచ్చిందండి. ఇదంతా చికినారి వర్క్ వచ్చింది. చికినారి వర్క్ తోటి ఈ శారీ అన్నది రన్ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కలెక్షన్ అయితే సూపర్బ్ ఉంటుంది. వాట్సాప్ నెంబర్ మాత్రం నోట్ డౌన్ అయితే చేసేసుకోండమ్మా. So one more beautiful saree. ఇది వచ్చేసేటప్పటికి ఓన్లీ సింగిల్ పీసే ఉంది మన దగ్గర. ఇది పల్లో పార్ట్ అండి. శారీ వచ్చేసేటప్పటికి మనకి ఆల్ఫాబెట్స్తో అయితే రన్ అయిపోతుంది. Digital prints with alphabets. Saree మాత్రం చాలా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఓన్లీ 350 రూపీస్ అండి. Any two sarees free shipping. మీకు మిస్టేక్స్ ఉండవు, ఇవన్నీ ఫ్రెష్ శారీస్. టస్సర్ శారీ అండి, టెంపుల్ బార్డర్తో అయితే రన్ అయిపోతుంది. మనకి పల్లోకి టాజల్స్ వస్తాయి. ఇది పోచంపల్లి ప్రింట్లో పల్లో వచ్చింది. శారీ వచ్చేసేటప్పటికి టూ సైడ్స్ టెంపుల్ బార్డర్ తోటి అయితే రన్ అయిపోతుంది. వీటికి మిస్టేక్స్ ఉండవండి. ఓన్లీ నేను మీకోసం 350లో అయితే ఇచ్చేస్తున్నాను. మీరు అదే కనుక ఎనీ టూ శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. సో వన్ మోర్ శారీ, చాలా బాగుంది కదా శారీ వచ్చేసేటప్పటికి. ఇది వచ్చేసేటప్పటికి మనకు లైట్ పీచ్ కలర్ అయితే వస్తుంది. ఇది పల్లో పార్ట్, రెడ్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. శారీ వచ్చేసేటప్పటికి టెంపుల్ బార్డర్ తోటి ఈ విధంగా రన్ అయిపోతుంది. ఓన్లీ 350 రూపాయలు మాత్రమేనండి. 350 రూపాయలు మాత్రమే. ఎనీ టూ శారీస్ మీరు తీసుకుంటే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి.
వన్ మోర్ శారీ. ఈ శారీ వచ్చేసేటప్పటికి మనకి లైట్ క్రీమీ షేడ్ అయితే వచ్చిందండి. మనకు బార్డర్ వచ్చేసేటప్పటికి టెంపుల్ బార్డర్ తోటి పర్పుల్ కలర్ అండ్ బ్లూ కలర్లో అయితే రన్ అయిపోతుంది. అండ్ ఇది వచ్చేసేటప్పటికి వాట్సాప్ నెంబర్. వాట్సాప్ నెంబర్ అయితే నోట్ డౌన్ అయితే చేసేసుకోండి. వీడియోస్కి మాత్రం ఈ నెంబరే వర్క్ అవుతుంది. So one more beautiful sari అండి. ఇది కూడా మనకి బార్డర్ అన్నది చేంజ్ అయిందనమాట. టెంపుల్ బార్డర్, క్రీమ్ కలర్ శారీనే, బట్ మనకు బార్డర్ అన్నది చాలా బాగా అయితే ఇచ్చేసారు. Two sides big border concept తోటి శారీస్ అయితే రన్ అయిపోతాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ అయితే చేసేయండి. Any two saris free shipping. So one more beautiful colour combination. ఇది కూడా మనకి బార్డర్ అన్నది చేంజ్ అయిపోతుంది. మనకు వచ్చేసేటప్పటికి ice blue with magenta pink కలర్లో అయితే వచ్చేస్తుంది శారీ. ఎక్స్ట్రీమ్లీ వావ్ ఉంది కదా. ఇది వాట్సాప్ నెంబర్ మా, పెట్టేయండి. So one more beautiful peach colour sari. కింద వచ్చేసేటప్పటికి బ్లాక్ కలర్ టెంపుల్ బార్డర్ వచ్చింది మనకి. పైన వచ్చేసేటప్పటికి రెడ్ కలర్లో అయితే, మెరూన్ కలర్లో అయితే వచ్చింది. సూపర్ సే ఊపర్ ఉంది శారీ క్వాలిటీ మాత్రం. ఓన్లీ మీకోసం 350 rupees. So one more beautiful sari అండి. చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది శారీ. వచ్చేసేటప్పటికి ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. కింద మనకి పింక్ కలర్లో బార్డర్ వచ్చింది, పై పార్ట్లో ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది. కావాలి అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. డిస్క్రిప్షన్లో కూడా వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. And this one also same అండి, బట్ దీనికి వచ్చేసేటప్పటికి మనకి పై పార్ట్లో ఐస్ బ్లూ కలర్లో బార్డర్ అయితే వచ్చేసింది. సో బ్యూటిఫుల్ శారీస్ అండి ఫర్ our beautiful subscribers. వీడియోని అయితే లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మిస్టేక్స్ ఉండవమ్మా వీటికి, ఫ్రెష్ శారీస్ మనమైతే మీకోసం క్లియరెన్స్ సేల్లో అయితే ఇచ్చేస్తున్నాము. అండ్ అది బార్డర్ కిందకి రావాలి. సూపర్బ్ ఉంది కదా శారీ క్వాలిటీ మాత్రం ఎక్స్ట్రీమ్లీ వావ్. సో ఇంక ఇక్కడ నుంచి మనకి టస్సర్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. టస్సర్ శారీస్ అండి. టస్సర్ శారీస్ బయట మనకి ఈజీగా 800 వర్త్ ఉండే శారీస్. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ప్లెయిన్ పార్ట్లో బ్లౌజ్ వచ్చింది మనకి. ఇది బ్లౌజ్ పార్ట్. పల్లో వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ మీకోసం 350 rupees. Any two saris మీకోసం ఫ్రీ షిప్పింగ్. సో కావాలి అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి, 9177324721. Okay, one more beautiful tussar sari. ఇది వచ్చేసి ఇలా పెట్టేయమ్మా. ఇలా ఇది వచ్చేసేటప్పటికి ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. వీటికి మిస్టేక్స్ అయితే ఉండవు. ఓన్లీ లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. One more peach colour అండి. లైట్ పింక్ కలర్, ఉల్లిపాయ పొట్టు కలర్ అంటాం కదా, ఆ కలర్లో టస్సర్ సారీ. ఈ సారీ అయితే ఇన్స్టాలో కానీ మనకి యూట్యూబ్లో కానీ ఫుల్లీ ట్రెండింగ్ ఉన్న కలర్ అన్నమాట. పల్లో ఈ విధంగా వస్తుందండి. All over sari zari border and temple బార్డర్తో అయితే రన్ అయిపోతుంది. బ్లౌజ్ కూడా చూసేద్దాము. బ్లౌజ్ కూడా మనకి మంచి డిజైనర్ కాన్సెప్ట్ తోటి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసేటప్పటికి ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంది కదా శారీ. ఓన్లీ 349 మా. Any two saris free shipping.
One more tussar sari అండి. పీచ్ కలర్కి మనకి ఆరెంజ్ కలర్లో బార్డర్ అయితే వచ్చేసింది. శారీ మాత్రం సూపర్బ్ ఉంది. ఇది వచ్చేసేటప్పటికి ఇందాక మనం ఓపెన్ చేసి చూసాం కదా, బ్లౌజ్ వచ్చేసేటప్పటికి మనకు వీవింగ్తో మనకి ప్రింట్తో అయితే వస్తుంది, పోచంపల్లి ప్రింట్తో. బ్యూటిఫుల్ స్కెల్లప్ బార్డర్ టస్సర్ అండి, చాలా బాగుంది. Onion pink colour. So కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. Any two sarees free shipping. One more purple colour. Purple కలర్కి మనకి క్రీమ్ కలర్లో బార్డర్ వచ్చింది. ఇది వాట్సాప్ నెంబర్ అండి. వాట్సాప్ నెంబర్ అయితే నోట్ డౌన్ అయితే చేసేసుకోండి. డిస్క్రిప్షన్లో కూడా మనకి వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది. So one more beautiful tussar saree with రంకాడా print. రంకాడా print తోటి శారీ అన్నది రన్ అయిపోతుంది. వన్ మోర్ శారీ మనం స్టార్టింగ్లో ఓపెన్ చేసాం కదా, కలంకారీ print with green colour border. So one more tussar saree, చాలా బాగుంది శారీ అయితే. మనకి కలంకారీ ప్రింట్ అయితే వచ్చేసింది. ఓన్లీ 350. వీటికి మిస్టేక్స్ ఉండవుమా, మిస్టేక్స్ అయితే ఉండవు. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. వాట్సాప్ అన్నది ఈ నెంబర్కే చేయండి. ఈ నెంబర్తోనే వీడియోస్వి ఆర్డర్స్ అయితే తీసేసుకుంటారు. వన్ మోర్ జిగ్జాగ్ ప్యాటర్న్లో టస్సర్ శారీ, ఎంత బాగుందంటే క్వాలిటీ అంత బాగుంది. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. వన్ మోర్ టసర్ శారీ కావాలి అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి మా. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ ఎంత బాగుందో చూడండి. Ice blue colour with white colour zari. One more onion pink colour saree అండి. కింద వచ్చేసేటప్పటికి మనకి కలంకారీ ప్రింట్ తోటి శారీ అన్నది రన్ అయిపోతుంది. ఇది JFC 2 number అండి. వీడియోస్కి ఈ నెంబరే వర్క్ అవుతుంది. సో వీడియోస్లో ఏమన్నా కలెక్షన్ కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేసేసుకోండి. వీడియోని లైక్ చేయండి మా. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ బ్యూటిఫుల్ టసర్ శారీ ఎంత బాగుందో చూడండి. టసర్ శారీ విత్ కలంకారీ ప్రింట్ అద్దరిపోతుంది. Only 349 rupees. One more beautiful saree అండి. ఇది ఐస్ బ్లూ వస్తుంది. ఇది వచ్చేసేటప్పటికి మనకి బ్లౌజ్ పీస్ అనమాట. బ్లౌజ్ పీస్ చూస్తున్నారుగా, 1 మీటర్ దాకా అయితే వచ్చింది. శారీ వచ్చేసేటప్పటికి టసర్ శారీ విత్ బ్యూటిఫుల్ పల్లో part and temple border and zari బార్డర్తో అయితే రన్ అయిపోతుంది. Only 340. One more ash colour saree అండి. మీరు చూస్తుంది బ్లౌజ్ పీస్ అనమాట. బ్లౌజ్ మనకి పోచంపల్లి ప్రింట్తో అయితే వస్తుంది. శారీ వచ్చేసేటప్పటికి టెంపుల్ బార్డర్ వస్తుంది. బ్యూటిఫుల్ పల్లోతో అయితే రన్ అయిపోతుంది. ఓన్లీ 349 రూపాయలు. మీకు ఏ శారీ కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసేసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. సూపర్బ్ ఉంది కదా కలెక్షన్. వన్ మోర్ డిజైనర్ అండి. Designer tussar saree, tussar with digital print. Digital prints అండి ఇవన్నీ. మనం బయట తీసుకోవాలంటే కనుక 600-700 ఉండే శారీస్, 700 to 800 ఉండే శారీస్ అండి. స్కెల్లప్ బార్డర్ వచ్చింది. మళ్ళీ మనకి ఆనియన్ పింక్ కలర్కి స్కెల్లప్ బార్డర్ వచ్చింది. సో బ్యూటిఫుల్ శారీస్ ఓన్లీ మీకోసం 350 రూపీస్, 350 రూపీస్, 349 రూపాయలు. మీరు 2 శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సో వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఈ వీడియోకి స్క్రోలింగ్ ద్వారా అయితే బెస్ట్ కామెంట్కి మనము గివ్ అవే అయితే ఇద్దాము. సో బ్యూటిఫుల్ వన్ అండి. యాష్ కలర్, యాష్ కలర్కి మనకి మంచి లైట్ బ్లూ కలర్లో ప్రింట్ అయితే వచ్చేసింది. డిజిటల్ ప్రింట్స్ మా ఇవి, tussar digital prints. One more beautiful yellow colour saree. Yellow colour saree అయితే అద్దిరిపోతుంది. బ్లౌజ్ కూడా వీవింగ్తో వచ్చింది. Last and final saree in this live అండి. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేసుకోండి మా. Thank you so much for watching.